విష్ణు సహస్రనామము 63వ శ్లోకము. శుభాంగ శాంతిద స్రష్ట కుముద కువలేశయ గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియ. ఓం శుభాంగాయ నమః. అతి సుందరమైన అవయములు కలవాడని అర్థము. మోహనరూపుడు స్ఫురద్రూపియగు విష్ణువుకు నమస్కారం. ఓం శాంతిదాయ నమః. రాగద్వేషాదులను నిర్మూలించి శాంతిని ప్రసాదించువాడొకటచే విష్ణువు శాంతిదాయుడని పిలువబడుచున్నాడు. భక్తులకు శాంతిని ఆనందమును చేకూర్చువాడు విష్ణువు. శాంతిదాయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం స్రష్టే నమః. పంచభూతములను అగ్ని, నీరు, వాయువు, భూమి, ఆకాశము మొదట సృష్టించి వాటి ద్వారా సమస్త జీవరాశులను సృష్టించుటచే విష్ణువు స్రష్ట అని తెలియబడుచున్నాడు. స్రష్ట అయిన విష్ణువుకు నమస్కారం. ఓం కుముదాయ నమః. కు శబ్దమునకు భూమి అని అర్థము. ముదమనగా ఆనందము. ఆ భూమిపై ఆనందించువాడని భావము. కుముదునకు నమస్కారం. ఓం కువలేశాయ నమః. భూమి చుట్టూ జలమావరించి ఉన్నది. జలమందు శయనించి ఉండుటచే విష్ణువుకు కువలేశాయుడని నామము కలిగినది. కువలయమనగా సర్పమని మరొక అర్థము కలదు. ఆదిశేషునిపై పరుండి ఉండుటచే కువలేశయనునిగా భావింపబడవచ్చును. కువలేశయనునకు నమస్కారం. ఓం గోహితాయ నమః. గోవులకు మంచిని చేకూర్చువాడని అర్థము. శ్రీకృష్ణావతారమందు గోవులను పోషించి పెంచుటచే గోహితుడను నామం సార్థకమైనది. భారతీయులకు ప్రధానమైన వ్యవసాయమునకు గోవులు సనాతనముగా ఆధారమగుచున్నవి. గో అనగా భూమి అని కూడా అర్థము కలదు. భూమిని జలము నుండి రక్షించుటచే విష్ణువు గోహితుడని తెలియబడుచున్నాడు. గోహితునకు నమస్కారం. ఓం గోపతయే నమః. ఈ భూమికి పతిగా భవరోగముల నుండి విముక్తిని కోరు భక్తులకు రక్షణ కలిగిస్తున్నాడు విష్ణువు. గోవులను రక్షించి పాలించుటచే గోపాలుడు అగుచున్నాడు. గో అనగా జ్ఞానేంద్రియములని వేరొక అర్థము కలదు. జ్ఞానేంద్రియములకు అధిపతి విష్ణువు. ఈ మూడు విధములుగా విష్ణువుకు గోపతి అను నామము అన్వయించబడుచున్నది. గోపతికి నమస్కారం. ఓం గోప్త్రే నమః. గుప్ శబ్దమునకు రక్షించు, ఆవరించు అని రెండు అర్థములు కలవు. ఈ విశ్వమును రక్షించుట చేతను మరియు మాయగా ఆత్మను ఆవరించుట చేతను గోప్తుడని తెలియబడుచున్నాడు. గోవునకు నమస్కారం. ఓం వృషభాక్షాయ నమః. భక్తుల అభీష్టములను గ్రహించి తన నేత్రముల ద్వారా అనుగ్రహ వర్షము కురిపించు తీర్చువాడని భావము. నేత్రములు ధర్మముగా నున్నవని మరొక అర్థము. అనగా ధర్మము స్పష్టముగా చూచువాడని భావము. ఈ రెండు కారణములుగా వృషభాక్షుడని విష్ణువు చెప్పబడుచున్నాడు. వృషభాక్షునకు నమస్కారం. ఓం వృషప్రియాయ నమః. ధర్మమును కతి ప్రియమైన వాడని అర్థము. వృష ప్రియో యస్య సహ అని శృతివాక్యము. ధర్మమును ప్రియముగా భావించి ఆనందించువాడని భావము. మరియు ధర్మవర్తనులకు అతి ప్రియుడని కూడా చెప్పబడుచున్నాడు. కావున వృషప్రియుడని నామము కలిగినది. వృషప్రియుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.